ఉచిత బస్సు పథకం అమలు కోసం ఇప్పటి వరకు మహిళలు తమ ఆధార్ కార్డులను బస్ కండక్టర్లకు చూపించాల్సి ఉండేది. అయితే ఇప్పుడు తాజాగా ఆ నిబంధనని సవరించారు. ఉచిత బస్సు పథకం కింద ఒరిజినల్ ఆధార్ కార్డు చూపించాలన్న నిబంధనలో చిన్న మార్పు చేశారు. మొబైల్ ఫోన్లో ఆధార్ కార్డు చూపించినా ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించాలని నిర్ణయించారు. డీజీలాకర్ ద్వారా ఆధార్ కార్డు చూపించినా వారికి కూడా ఫ్రీ బస్సులు సదుపాయం కల్పిస్తారు. ఈ మేరకు అన్ని ఆర్టీసీ డిపో మేనేజర్లకు ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నాగేంద్ర కుమార్ లైవ్లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర కుమార్, చెప్పండి, ఉచిత బస్సులో మారిన నిబంధనలపై మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి?
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ప్రకారంగాను స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం అని సౌకర్యం కల్పిస్తామని ఇచ్చారు. అది మన ఆగస్ట్ 15 తారీఖున అమలు చేశారు. ఈ నేపథ్యంలో ఉచిత బస్సులు ప్రయాణిస్తున్నారు. నగదు చెల్లించి పురుషులు ఉచిత బస్సులను ప్రయాణించేటప్పుడు బస్సులు మొత్తం అంతాను లేడీసే ఆక్యుపై చేసిన వల్ల 20-30 కిలోమీటర్లు పురుషులు నించొని ఉద్యోగాలకు వెళ్ళే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కొంత ఆందోళన చెందుతున్నారు. నగదు చెల్లించి కూడా సీట్లు లేక మేము ఇంత దూరం మేము ప్రయాణం చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రభుత్వం స్పందించి మరో అధికంగా 20 బస్సులు నడిపి స్త్రీలకు అని కేటాయిస్తే బాగుంటుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఓకే నాగేంద్ర కుమార్, అయితే ఈ నిబంధనల మార్పుల వల్ల ఏమైనా కలిగే లాభాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, నిజమైన చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడాను కూటమి ప్రభుత్వం అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పి ఆశిస్తున్నారు. అయితే ఈ విధానంలోనే కొంతమంది నిరాశకి చెందుతున్నారు. అయితే బస్సులు అయితే 20 బస్సులు అధికంగా పెంచి స్త్రీలు కేటాయించాలని నిన్న కాక మొన్న మనం చూసాము. విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, ఏలూరులో కానీ మగవారు పక్కన ఆడవాళ్ళు కూర్చోవడం వల్ల ఇబ్బందులు కలిగి చాలా గొడవలు కూడా అయ్యాయి. అవి అటువంటి ఏమీ జరగకుండా ఉండాలి అనుకుంటే ఎవరికి కేటాయించవలసిన సీట్లు కొంత గతంలోని లేడీస్ కొంతమంది కొన్ని సీట్లు, మగవాళ్ళు కొంత సీట్లు, కొన్ని సీట్లు కేటాయించారు. ఆ విధంగా అయితేనే కొద్దిగా బాగుంటది. లేదంటే బస్సులు కొద్దిగా పెంచి స్త్రీలకు కేటాయించాలని చెప్పి కొద్దిగా మగవారు కూడా కొన్ని వాళ్ళు ఇన్నర్ ఫీలింగ్స్ తెలుపుతున్నారు.
మహిళల ప్రయాణికుల స్పందన ఎలా ఉంది?
మహిళల ప్రయాణికుల స్పందన అంటే వాళ్ళు స్పందన మామూలుగానే ఉంది. వాళ్ళ రెస్పాండ్ కానీ మాకు ప్రభుత్వం అయితే మాత్రం ఫ్రీ బస్సుల విధానం కల్పించింది, మాకంతా బాగానే ఉంది. అయితే ఇంకా కొన్ని బస్సులు మాకు అధికంగా పెంచితే ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని వాళ్ళ స్పందన అయితే బాగానే ఉంది. అయితే ఇక్కడ మగవారి స్పందన మాత్రం ఇన్నర్ ఫీలింగ్స్ వేరేలా ఉంది. ఏంటంటే నగదు చెల్లించి కూడా మేము ఇంత దూర ప్రయాణాలు కూడాను డ్యూటీలకి వెళ్ళాలి అనుకుంటే ఈ మధ్య కాలంలో ఇది వర్షాకాలం, ఈ మధ్య కాలంలోని తుఫాన్లు వస్తున్నాయి, పొల్యూషన్ ప్రాబ్లం, అధికంగా ట్రాఫిక్ ప్రాబ్లం, ఇవన్నిటిని అధిగమించి ఉద్యోగాలకు వెళ్ళేటప్పటికల్లా మేము లేటుగా అయిపోతున్నాము. ఆ ఉద్యోగాలకు కానీ వ్యాపారాలకు కానీ లేటుగా వెళ్ళవలసి వస్తుంది. బస్సు అయితే సురక్షితంగా ఉంటుందని బస్సు ఎక్కేటప్పుడు సీట్లు లేక ఈ స్టార్టింగ్ నుండి బస్సులో చివరి వరకు అధికంగా మహిళలే ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే నాగేంద్ర కుమార్, అయితే ఈ మగవాళ్ళు ఇబ్బంది పడ్డంపై ఆర్టీసీ అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు? ఏమైనా బస్సులు కూడా పెంచే ప్రయాణ అవకాశం ఉందా?
ఆర్టీసీ అధికారులు
బస్సుల సంఖ్య?
బస్సుల సంఖ్య పెంచేదే అవకాశం ఉన్నదంటే ప్రభుత్వం నుండి అదొక వాళ్ళకి జీవో ఒకటి రిలీజ్ అయ్యి ఇన్ని బస్సులు పెంచాలి, ఎందుకంటే అది ఎందుకంటే లేడీస్ వల్ల ఇబ్బందులు ఈ బస్సులకి చాలటం లేదు, చాలా మంది మగవారు కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇప్పటికే మగవారు కూడా అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి వినతి తెలుపుకుంటున్నారు.
ఓకే, హలో నాగేంద్ర కుమార్, అయితే ఈ ఫ్రీ బస్ పథకాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేసేందుకు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా ఆర్టీసీ అధికారులు?
ఇదివరకైతే ఇటువంటిది ఏమీ తీసుకోలేదు, ఇంకా రాబోయే కాలంలో తీసుకోవాలని చెప్పి చాలా మంది ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే బస్సులు అయితే మాత్రం కంపల్సరిగాను ఒక 20-30 బస్సులు అయితే పెంచాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు బస్సుల్లోనే చిన్న చిన్న గొడవలు అలజడులు అయితే లేడీస్ తోటి మగవాళ్ళతోటి అవుతుంది, పెంచాలి. ఈ విధానంగా పెంచుకుంటే ప్రభుత్వానికి కూడాను ఎటువంటి చెడ్డ పేరు రాదు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు కానీ ఏవైనా సరే జనాలకి బాగా నచ్చాయి, ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు. ఇంకొంచెం అంటే ఆడవాళ్ళకే కాదు, పోటీ ప్రపంచంలో మగవాళ్ళతో ఈక్వల్గా ఆడవాళ్ళు కూడా సమానత్వం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వ గవర్నమెంట్స్ ఇప్పుడు ప్రజెంట్ మగవారికి కూడా కొంత ఇబ్బందులు లేకుండా కలిగించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
Okay, thank you Nagendra Kumar.